ఏళ్ల తరబడి మూతపడి ఉన్న భీమసింగి షుగర్ ఫ్యాక్టరీని తిరిగి తెరిపించడం వల్ల ప్రయోజనం ఉండదని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అన్నారు. విజయనగరం జిల్లా జామి మండలం లోట్లపల్లి గ్రామం వద్ద అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైన సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఫ్యాక్టరీలోని యంత్రాలన్నీ పూర్తిగా శిథిలమయ్యాయని, కోట్లాది రూపాయలు ఖర్చు చేసి వాటి స్థానంలో క్రొత్తవి ఏర్పాటు చేసి పనులు మొదలుపెట్టినా నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందన్నారు. అలా కాకుండా అదే స్థానంలో వేరే కర్మాగారాన్ని ఏర్పాటు చేసి కార్మిక కుటుంబాలకు భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇక చెరుకు పండించే రైతులు ప్రత్యామ్నాయ పంటలు వేసుకుని జీవనోపాధి పొందుకోవాలని సూచించారు. అంతకుముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుధారాణి, జనసేన నాయకులు సురేష్, రవి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పోల్చుకున్నా సరే మొట్టమొదటిసారిగా మా మద్దతు ప్రకటించింది జనసేన తరపు నుంచి మేమే. లొట్లపల్లి గ్రామంలో మేమే మీకు మద్దతు ప్రకటించాం సార్. మొట్టమొదటి రోజునే మిమ్మల్ని వచ్చి కలిసాం. మీకు విజయం తథ్యం. ఇది గెలుపు, గెలుపు విజయం తర్వాత గెలుపు సభలో మనం మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుస్తామని చెప్పాం.
ఈ గ్రామంలో 10 ఏళ్ళ తర్వాత నేను చూస్తాను ఎంతమంది ఇక్కడ ఐఏఎస్ సెలెక్ట్ అవుతారో, గ్రూప్ సెలెక్ట్ అవుతారో, గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తారు అనేది నాకు కావాలి. మరి అలాంటి దశగా ఈరోజు ఆ పండగ వాతావరణం తీసుకొచ్చిన కాకరపూడి శ్రీని గారికి అలాగే గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మండలానికి, ఈ గ్రామానికి, మండలానికి మొదటిసారిగా వచ్చినందుకు నేను భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీని ఏదో ఒకటి చేద్దామని అయితే ఆలోచనలో ఉన్నాను. అయితే షుగర్ ఫ్యాక్టరీ చేయడం ఎంతవరకు సాధ్యాసాధ్యాలని ఇక్కడ ఎండి, షుగర్ ఫ్యాక్టరీ ఎండి మాట్లాడాను. అలాగే షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ అక్కడ కూడా విజయవాడ వెళ్ళి మాట్లాడడం, కలవడం జరిగింది. దానికి అంటే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ మనం ఉత్పత్తి చేసే షుగర్ రేటు కన్నా బయట దేశాల నుంచి మనకు తక్కువకి వచ్చేస్తుందంట. దానివల్ల షుగర్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల నష్టం వస్తుంది కానీ లాభం రావట్లేదండి. ఇప్పుడు మనం షుగర్ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉంటే మనం రన్ చేయొచ్చు. ఇప్పుడు పూర్తిగా మనం తీసి మళ్ళీ పెట్టాలంటున్నారు. పూర్తిగా మొత్తం ఇండస్ట్రీ అంతా తీసేసి మళ్ళీ కొత్తగా ఆధునీకరణ చేయాలి. ఆధునీకరణ చేసినా కూడా లాభసాటిగా లేదు. అయితే దానికి ఏం చేయాలి అనే ఆలోచన అయితే మనం చేస్తున్నాం. ఆల్టర్నేటివ్గా అక్కడ ఎలాంటి ఇండస్ట్రీస్ వస్తే మనకు ఉపాధి లభిస్తుంది.